బీజేపీ బీఆర్ఎస్ పార్టీల స్వభావాలు ఒకటేనని, నమ్మిన ప్రజలను నట్టేట ముంచేస్తాయని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అన్నారు. నమో అంటే నమ్మించి మోసం చేయడమేనని ఆయన చెప్పుకొచ్చారు. PV express way dairy farm చౌరస్తా నుంచి పిల్లర్ నెంబర్ 143 వరకు చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డితో కలిసి భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్ షోలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీల వైఖరిపై నిప్పులు చెరిగారు. బీజేపీ మతాన్ని అడ్డుపెట్టుకుని ఓట్లు అభ్యర్థిస్తే కేసీఆర్ మాత్రం ప్రజల్ని మోసం చేసి మరొకసారి మభ్యపెట్టేందుకు చూస్తున్నారని ఆయన విమర్శించారు. తాజాగా బీజేపీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఎన్నో రిజర్వేషన్లు రద్దు చేయాలని చూస్తుందని ఆయన విమర్శించారు. ఇక 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఏనాడు ప్రగతి భవన్ వదిలి రాలేదని, ఇప్పుడు ప్రజలను నమ్మించి వంచించేందుకు బస్సు యాత్రల పేరుతో ప్రజల్లోకి తిరుగుతున్నారని, పగటి వేషగాళ్లను చూసి మోసపోవద్దన్నారు.
డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా, ఈ సమాజంలో సైంటిస్టులుగా మీరు ఉన్నారు. ఇవాళ బీజేపీ విధానం మీరు ఆలోచన చేయండి. ఈ ఎన్నికల కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కాదు, ఈ ఎన్నికలు 70 సంవత్సరాలు అమలు చేసిన రిజర్వేషన్లను రద్దు చేయాలని భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని ఈ రోజు ఆ ప్రయత్నం చేస్తుంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఆనాడు ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ విధంగా అయితే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో సముద్రం పక్కన సంసారం పెట్టుకుంటామని దేశంలోకి వచ్చారు, వ్యాపార ముసుగులో దేశమంతా విస్తరించారు. భారతదేశాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ ఆక్రమించుకున్నది, బ్రిటిష్ వాళ్ళ చేతులకు ఈ దేశం పోయింది. వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పట్టి పీడించి మనల్ని బానిసలుగా మార్చి మనల్ని దోచుకున్న బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ సూరత్ నుంచే వచ్చింది, గుజరాత్ నుంచే వచ్చింది మిత్రులారా. ఇవాళ కూడా మళ్ళా అదే సూరత్ నుంచి, అదే గుజరాత్ నుంచి నరేంద్ర మోడీ, అమిత్ షా బయలుదేరిండు. ఈస్ట్ ఇండియా కంపెనీని ఆదర్శంగా తీసుకున్నారు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ దేశంలో రిజర్వేషన్లు లేవు. ఇవాళ ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని రిజర్వేషన్లను రద్దు చేసి, అవునా? మన తండ్రులు, తాతలు, ముత్తాతలు, వాళ్ళ తండ్రి తాతలు కూడా దేవుళ్ళ పూజ చేయలేదా? బోనాల పండుగ చేయలేదా? బతుకమ్మ పండుగ చేయలేదా? ఎల్లమ్మకు, మైసమ్మకు, పోషమ్మకు కోడి కొయ్యలేదా? కళ్ళు కొయ్యలేదా మనం? అవునా కదా? మరి ఇవాళ బీజేపీ వాళ్ళు ఇప్పుడే శ్రీరామనవమి కనిపెట్టినట్టు, హనుమాన్ జయంతి వాళ్ళే తయారు చేసినట్టు, ఆ దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కొని గుళ్ళో ఉండాల్సిన దేవుణ్ణి వీధుల్లోకి తీసుకొచ్చి పోలింగ్ బూతుల డబ్బాలో ఓట్లు వేయించుకోవాలని కక్కుర్తి వాళ్ళు చూడండి. అందుకే దేవుడి పేరు మీద, మతం పేరు మీద, భాష పేరు మీద ఎవరు ఓట్లు అడగడానికి వచ్చినా వాళ్ళని పొందబెట్టండి. ఇవాళ మతాలకు, ప్రాంతాలకు, ఇట్లాంటి మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇవ్వాలి. అందుకే నేను మా పెద్దలందరికీ చెప్తున్నా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెలో ఉండాలి. అప్పుడే నిజమైన హిందువు. నా విజ్ఞప్తి ఒక్కటే, కాంగ్రెస్ పార్టీకి అధికారం కొత్త కాదు. 2004 నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం వరకు 1550 కిలోమీటర్లు పాదయాత్ర చేసి పేదలకు ఉచిత కరెంట్ ఇచ్చిండు, రైతు రుణమాఫీ చేసిండు, రైతులకు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిండు, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిండు, మైనార్టీలకు 4% రిజర్వేషన్ ఇచ్చిండు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో చేవెళ్లలో బయలుదేరిన పాదయాత్ర ఈ రాష్ట్రంలో దేశంకే ఆదర్శంగా నిలబడే నిర్ణయాలు తీసుకున్నారు. రైతు రుణమాఫీ జరిగింది, ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు, ప్రతి పేదవాడి బిడ్డ చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ చేశారు. అందుకే కాంగ్రెస్ పార్టీకి చేవెళ్ళ పార్లమెంట్ అంటే అత్యంత ప్రత్యేకం. అందుకే ఇవాళ ఈ చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కార్యకర్తలతో మాట్లాడినాం, ప్రజలతో మాట్లాడినాం, నాయకులతో మాట్లాడినాం, సర్వేలు చేపించినాం, తండాలలో పోయి నా లంబాడి సోదరులు అడిగినాం, మీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందయా, మీరు ఎవరికైతే ఓటేస్తారు? వాళ్ళందరూ ఏకగ్రీవంగా రంజిత్ రెడ్డి సార్కు టికెట్ ఇవ్వు, రంజిత్ రెడ్డి సార్ మంచోడు, మేము ఎప్పుడు అయినా కలిస్తే పలకరిస్తాడు, శాతనైతే సాయం చేస్తాడు, శాత కాకపోతే ఒకవేళ ఏదైనా పని జరగకపోతే ఇందుకోసం జరుగుతలేదని మాకు చెప్తాడు, ఎప్పుడు అయినా మమ్మల్ని మనుషుల్లాగా చూస్తాడు, మమ్మల్ని సోదరులాగా చూస్తాడు అని వాళ్ళు చెప్పారు. అందుకే ఇవాళ అందరి అభిప్రాయం తీసుకొని మీ అందరూ మెచ్చిన అభ్యర్థిని సోనియమ్మ ఇవాళ రంజిత్ రెడ్డిని చేవెళ్ళ కాంగ్రెస్ అభ్యర్థిగా నియమించింది. ఇవాళ రంజిత్ రెడ్డిని గెలిపించండి, నాకు అవసరం ఉంది. ఎందుకంటే మూసీ రివర్ ఫ్రంట్ కట్టాలంటే వికారాబాద్లో మొదలైన మూసీ నల్లగొండ నేరేడుచర్ల వరకు అభివృద్ధి చేయాలంటే 1,00,000 కోట్ల పెట్టుబడి పెట్టి అభివృద్ధి చేయాలి. ఈ అభివృద్ధి చేయాలంటే కేంద్రంలో అనుమతులు తేవాలి, పార్లమెంటులో మాట్లాడాలి. ఇవాళ ప్రభుత్వం అనేది 10 ఏళ్ళు మనం అధికారంలో ఉంటాం. ఈ 10 ఏళ్ళు చేవెళ్ళ పార్లమెంట్ అభివృద్ధి జరగాలంటే కేంద్రంలో రంజిత్ రెడ్డి నాకు తోడుగా ఉండాలి, మీ సమస్యల మీద మాట్లాడాలి.